దేశంలో ఎక్కడ మాదక ద్రవ్యాలు దొరికినా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్లోనే ఉంటున్నాయని కృష్ణా జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ ఆరోపించారు. విశాఖ పోర్టులో డ్రగ్స్ కంటైనర్ దొరకడం అంటే యువతను ఈ వైసీపీ నాశనం చేసే విధంగా చూస్తుందన్నారు. ప్రజలంతా వైసీపీ పాలనను సాగనంపి యువతను కాపాడుకోవాలని ఆమె పిలుపునిచ్చారు.
రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తున్న జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దింపేందుకు రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఉమ్మడి కృష్ణా జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ పేర్కొన్నారు. టీడీపీ జనసేన శ్రేణులతో కలిసి పన్నెండవ డివిజన్ అశోక్ నగర్ పండ్రీపురం ప్రాంతంలో అనురాధ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి టీడీపీ జనసేన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేసే సంక్షేమ పథకాల గురించి వివరించారు. తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన అనురాధ మహిళలకిచ్చిన హామీలను అమలు చేయటంలో సీఎం జగన్ పూర్తిగా విఫలమయ్యారని దుయ్యబట్టారు. దేశంలో ఎక్కడ మాదక ద్రవ్యాలు దొరికినా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్లోనే ఉంటున్నాయని అన్నారు. విశాఖ పోర్టులో డ్రగ్స్ కంటైనర్ దొరకటం అంటే యువతను ఈ వైసీపీ నాశనం చేసే విధంగా చూస్తోందన్నారు. ప్రజలంతా వైసీపీ పాలనను సాగనంపి యువతను కాపాడుకోవాలని ఆమె పిలుపునిచ్చారు. దశలవారీగా మద్య నిషేధం చేస్తానని జగన్ చెప్పిన హామీ ఏమైందని ఆమె ప్రశ్నించారు.
మరి ఎక్కడ మాదక ద్రవ్యాలు దొరికినా, గంజాయి దొరికినా దాని మూలాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే మొదలవుతున్నాయని మేము చెప్తా ఉంటే, మరి ఇక్కడ ఉన్న నాయకుల మీద, అదేవిధంగా మరి చంద్రబాబు గారిని ఆ రోజున అరెస్ట్ చేశారు, మరి మా నాయకులందరినీ అరెస్ట్ చేశారు, గొంతెత్తి మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టారు. మరి ఇవాళ ఎంత పెద్ద కుంభకోణం, లక్షల కోట్ల మరి మాదక ద్రవ్యం ఈ రోజున విశాఖపట్నంలో వెలికి చూసిందంటే, ఒక పెద్ద కంటైనరే మరి వెలికి చూసిందంటే ఇది ఎంత దురదృష్టకరం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ రోజున భవితను పూర్తిగా యువతను నాశనం చేసే విధంగా ఈ ప్ర ఈ జగన్మోహన్ రెడ్డి పాలన అనేది జరుగుతుంది అనటానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ ఇక్కడ కనబడతా ఉంది. మరి ఇప్పటికైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఇప్పటికే ఈ ఎప్పుడెప్పుడు ఈ పాలనని, వైసీపీ పాలనని అంతమొందించాలని ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మన యువతని కాపాడండి, మన బిడ్డల భవిష్యత్తును కాపాడండి, తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అని చెప్పి ఈ రోజున ప్రతి ఇంటికి మేము వెళ్తూ ఉంటే మాది అదే గుర్తు, సైకిల్ గుర్తు అని ప్రజలు ఎదురు రావటం మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి ఇదే విధంగా ఎన్ని రకాల మాఫియా ఇవాళ జరుగుతూ ఉందో ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళందరూ.